హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? I hope అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. సో ఇది వన్ ఫైన్ eveing మేము shopping చేసామన్నమాట డీమార్ట్కి వెళ్ళేసి. సో ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో వారికి thank you so much అండి. ఎస్టర్డే ఏ వీడియో షూట్ చేయలేదండి, because పాప అంత కోఆపరేట్ చేయలేదు నాకు. సో అందుకోసమని షూట్ చేయలేదు. ఇప్పుడిప్పుడే నా ఓల్డ్ వీడియోస్ అన్నీ దొరికాయన్నమాట, కొన్ని మీకు అప్లోడ్ చేయనివి. సో అవి అప్లోడ్ చేస్తున్నాను. ఇది మేము ఒక ఫైన్ eveing ala sarada ga ఇంట్లో గ్రాసరీస్ అయిపోయాయని చెప్పేసి గ్రాసరీస్కి వెళ్ళాను అనమాట. అంతే కదా, మంత్ ఎండింగ్ అయిపోయింది అంటే అన్నీ అయిపోతుంది. అండ్ మంత్ ఫస్ట్ వచ్చేసరికి ఇంకా అన్నీ తెచ్చుకోవాల్సి వస్తుంది కదా. మేమైతే ఇలా అన్నీ ఒకేసారి తెచ్చేసుకుంటాం అనమాట డీమార్ట్కి వెళ్ళేసి. మనం ఎక్కడ పోనవసరం లేదు, డీమార్ట్లో అయితే అన్నీ దొరికేస్తాయి అని చెప్పేసి గ్రాసరీస్ అన్నీ కూడా డీమార్ట్లోనే ప్రిఫర్ చేస్తాను నేనైతే. సో అక్కడైతే అన్నీ అవైలబుల్ ఉంటాయి, ఇంకా ఆ షాప్ ఈ షాప్ అని తిరగని అవసరం లేదు. సో ఇక్కడ వచ్చేసి మేము రాగిపిండి తీసుకుంటాం. నేను అన్నెసెసరీ ఏవి తీసుకోనండి, ఏవి నెససరీ అంటే ఏవి ఎక్కువ ఇంపార్టెంట్ మనకి అలాంటివి మాత్రమే తీసుకుంటాను. ఎందుకంటే అన్నీ అన్నెసెసరీగా తీసుకొని తినకుండా అన్నీ వేస్ట్ అయిపోతుంటుంది, అండ్ then money కూడా వేస్ట్ అయిపోతుంది. సో నేను ఎప్పుడు బడ్జెట్ చూసుకుంటాను. సో బట్ మా వారు మాత్రం ఇందులో ఎంటర్ అవ్వంగానే మా వారు కూడా చూస్తారు, అప్పుడప్పుడు టెంప్ట్ అయిపోతూ ఉంటారనమాట. ఇందులోకి ఎంటర్ అవ్వంగానే ఫస్ట్లో చూసారు కదా, స్నాక్స్ ఉంటాయన్నమాట. ఫస్ట్ స్నాక్స్ అక్కడ ఆఫర్స్ ఏమున్నాయి చూసేసి హల్దీరామ్స్ మూంగ్ దాల్ తీసేసుకున్నాడు అనమాట. కానీ అది తినడు చెయ్యడు, చాలా డేస్ అలా పెట్టేస్తూ ఉంటాడు. అట్ the same time అక్కడ అయిపోయాక ఇక్కడ మినప్పప్పు కానీ రాగిపిండి కానీ కందిపప్పు ఇంకా అన్నీ ఉంటాయి కదా. సో అలా అన్నీ కొన్ని కొన్ని తీసేసుకున్నాము. ఇక్కడ సపరేట్గా కూడా మళ్ళీ ర్యాక్స్ పెట్టారనమాట. ఇవి అన్నీ ప్యాకింగ్లో ఉంటాయి, కొన్ని వచ్చేసి అక్కడ కుల్లా పెట్టేస్తారు, ఇక్కడ కొన్ని ప్యాకింగ్ ఉంటుంది. ఆ ప్యాకింగ్లోవి చూసాను, ఇంకా హై కాస్ట్ పెట్టాడనమాట. ఏంటి రాజ్మా కానీ, అదిగో రాజ్మా చూస్తున్నాను, రాజ్మా కానీ ఇంకా ఏవైనా మినప్పప్పు కానీ ఇలా అన్నీ మళ్ళీ సపరేట్ పెట్టాడు. ఇక్కడ కొంచెం కాస్ట్ ఉంటుంది. అంటే ఈ D-Mart వాళ్ళే ప్రిపేర్ చేసింది అనమాట ఆ ప్యాకింగ్ అనమాట. అంటే ఇంకొంచెం క్వాలిటీగా అనమాట మెయింటైన్ చేస్తున్నారనమాట. అది కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి ఆ ప్యాకింగ్ అంతా కూడా. నెక్స్ట్ వచ్చేసి అక్కడ అయిపోయింది, బెల్లం కూడా కొంచెం తీసుకున్నాము. అట్ the same time ఇంకా పోపు దినుసులు ఇలాంటివి చూస్తున్నానంట. పోపు దినుసులు అయిపోయిన తర్వాత ఈ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఉంటుంది కదా, దానికోసం చూస్తున్నాను. కానీ అది అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కాదనమాట,
అది బ్రెడ్ పైన ఏదో అప్లై చేసుకొని తినేదండి. నాకు అంత ఐడియా రావట్లేదు, అదే చెప్తున్నాను బ్రెడ్ పైన అప్లై చేసి తినేదని చెప్పేసి. పీనట్ బటర్ అనుకున్నారు, పీనట్ బటర్ కూడా కాదనమాట. సంథింగ్ ఏదో కుక్ చేసేటప్పుడే అప్లై చేస్తారు. అండ్ then అది అక్కడ పెట్టేసేసి ఇంక నెక్స్ట్ అలా వెళ్తుంటే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ దొరికేసింది. అండ్ then next వచ్చేసి ఫేస్ వాష్ అన్నీ ఇక్కడ అరేంజ్ చేస్తున్నారనమాట. ఆల్ టైప్స్ దొరుకుతాయి. సో నేను దానికోసం చూస్తున్నాను, ఒకటి తీసుకుందాము అని చెప్పేసి. నా దగ్గర ఉన్నది హిమాలయ ఉండేది, అది అయిపోయింది. సో ఇక్కడ మమా ఎర్త్ కనిపించింది, దాన్ని చూస్తున్నాను. మీరు యూస్ చేస్తారా ఎవరైనా? మమా ఎర్త్ బాగుంటుంది, కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుందన్నమాట. కానీ ఫేస్ వాష్ అయితే చాలా బాగుంటుంది, నేను ఒకసారి యూస్ చేశాను.
అండ్ then ఇక్కడ సోప్స్ అనమాట, ఈ సెక్షన్కి వచ్చేసాము. అండ్ then ఇక్కడే ఆల్ అవుట్ అవన్నీ కూడా ఉంటాయి. సో
బట్టల సోపు వచ్చేసి సర్ఫ్ ఎక్సెల్ తీసుకుని, ఏరియల్ సర్ఫ్ తీసేసుకొని, విమ్ బార్ తీసేసుకొని, మేము ఇంతకుముందు సంతూర్ యూజ్ చేసేది, బట్ ఇప్పుడు చేంజ్ చేశాను అనమాట. మైసూర్ శాండిల్. మైసూర్ శాండిల్ చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఎవరైనా యూజ్ చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నాకైతే రిజల్ట్ బాగా అనిపించింది. At the same time next ఫ్లోర్కి వెళ్ళిపోతున్నాం అనమాట. అక్కడ అన్ని బట్టలు ఉంటాయి అనమాట, క్లోతింగ్. అండ్ then క్లోతింగ్తో పాటు ప్లాస్టిక్వి కూడా ఉంటాయి. ఇంకా పైన సెక్షన్కి థర్డ్ ఫ్లోర్ అలా ఉంటుంది అనమాట. అక్కడ మేము యాక్చువల్లీ ఏంటి అంటే గ్యాస్ పొయ్యి కోసం చూస్తున్నాం అన్నమాట. సిలిండర్ తెచ్చుకోవాలి, at the same time gas పొయ్యి కూడా కొనలేదన్నమాట. మా దగ్గర చిన్న సిలిండర్ ఉంటే యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే అప్పుడు అక్కడికి వెళ్ళిన కొత్తలో కదా, సో అలా అనమాట. అందుకోసమని అప్పుడే చూస్తున్నాను అనమాట. ఇక్కడ కర్టెన్స్ అయితే చాలా బాగుంటాయి, but at the same time cost కూడా ఉంటుంది. ఎంతమంది గ్రాసరీస్ కోసం డీమార్ట్ ప్రిఫర్ చేస్తారు? సో నేనైతే ప్రిఫర్ చేస్తాను, కానీ ఇందులో ప్లస్ ఉంది, మైనస్ ఉంది. ఏంటనుకున్నారా? ప్లస్ అయితే మనకు అన్నీ ఇక్కడే దొరికేస్తాయి, ఎక్కడ వెళ్ళకుండా. మైనస్ ఏంటంటే మనం వెళ్ళింది ఒక 4, 5, 5 ఐటమ్స్ తెచ్చుకోవాలనుకున్నాం అనుకోండి, కానీ ఇంటికి వచ్చేసరికి ఎన్ని వస్తాయంటే ఒక 9, 10 ఆర్ అదర్వైజ్ 11 అలా ఎక్స్ట్రా తీసుకొచ్చేస్తామన్నమాట. అంటే లేనిపోనివన్నీ ఆఫర్స్ కనిపిస్తూ ఉంటాయా, సరే అని చెప్పేసి ఆఫర్ ఉంది కదా అని చెప్పేసి అలా అలా తీసుకుంటూ ఉంటాము. తక్కువకి వచ్చేస్తుంది కదా, ఆఫర్లో ఉంది కదా అని చెప్పేసేసి. సో అదొక మైనస్ పాయింట్ అనమాట. ఇక్కడ పూజ సామాన్ ఉంది, చాలా బాగుంటుంది. బట్ డీమార్ట్లో కొంచెం క్వాలిటీ అయితే బాగా మెయింటైన్ చేస్తారనమాట. ఈ కిచెన్ ఐటమ్స్ కూడా చాలా బాగుంటాయి, స్టీల్ ఐటమ్ కానీ ఇవన్నీ. ఇక్కడ గ్యాస్ చూసారా, 3199 అంట, 4 బర్నర్స్ వస్తుంది. నేను యాక్చువల్లీ ఇందులోనే చూస్తున్నాను 4 బర్నర్స్, ఇంకోటి వచ్చేసి 3 బర్నర్స్ కానీ తీసుకుందామని. ఇప్పుడు trending అవే కదా. బట్ చాలామంది ఏం చెప్పారు అంటే ఈ స్టవ్ తీసుకుంటే చాలా కేర్ఫుల్గా ఉండాలి అంట. అంటే ఆ పైన గ్లాస్ అనేది సమ్ టైమ్స్ ఏంటి అంటే వేడి మీద తాకినా కూడా, వేడి మీద తుడిచినా కూడా సడన్గా ఇట్లా పగిలి బర్స్ట్ అయిపోయేలా, పగిలిపోయేలా ఉంటుంది అంట. సో ఇంతకుముందు బిఫోర్ మా మమ్మీ కూడా ఒకటి ఎక్స్పీరియన్స్ అయింది. సో అందుకోసం అని చెప్పేసి వద్దని చెప్పారు. సో ఇది మా డీమార్ట్ బ్లాగ్ అనమాట. మీకు నచ్చినట్టయితే లైక్.